అందరికీ జై శ్రీరామ్. Welcome to Telugu village T V. మా ఊరిలో ఇద్దరు స్వాములు కొండగట్టుకు కాలినడకన పాదయాత్ర చేస్తూ వెళ్తున్నారు. ఈ వీడియోలో చూడండి. జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ రామ.
జై శ్రీరామ్. మంచిగా వినండి స్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ రామ జయ శ్రీరామ్.
జై హనుమాన్.
శ్రీరామ జయ రామ జయ
జై వీరాంజనేయ స్వామికి జై, వీరాంజనేయ స్వామికి కొండగట్టు ఆంజనేయ స్వామికి కొండగట్టు ఆంజనేయ స్వామికి పంచముఖ.
జై. వేసి వేసి వేసినట్టే
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ముక్కు ప్రదక్షిణ చేస్తాను.
కాలే
చేయబో.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జయ రామ. ఓం శ్రీరామ జయ జయ రామ.
మళ్ళీ తిరిగి
తిరగండి తిరగండి.
నువ్వు జరుగుతా.
పాదయాత్ర
పాదయాత్ర
యూట్యూబ్లో ఇస్తారు. పాదయాత్ర సాములని, పాదయాత్ర స్వాములు.
శ్రీరామ గ్రూప్లో కొడతారు.
అట్లా కాదు స్వామి.
అట్లా కూడా చేస్తాను. నువ్వు అప్డేట్ అయిపోయింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రా స్వామి, దా.
ఇదే ఇదే అవి ఇట్టి ఇచ్చి తేపు. ఈ కవర్లో ఎందుకు ఆ బుట్టలో పెట్టుకో కవర్. తేపు, బుట్ట తేపు.
జై శ్రీరామ్.
అటా కొబ్బరికాయ కొ-
అట్లా ఇటు కొడితే అయిపోతా.
జై శ్రీరామ్, జై శ్రీ జై జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ
జయ జయ రామ.
పెద్దది బాగా బరువు ఉంది, బాగా బరువు ఉంది స్వామి, బాగా బరువు ఉంది.
ఉండని ఏం కాదు ఇక.
జై శ్రీరామ్.
ఉండండి స్వామి ఇక. ఓం శ్రీరామ జయ రామ కళ్యాణ రామ.
ఓం శ్రీరామ జయ రామ కళ్యాణ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ
జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం భగవతే ఆంజనేయాయ నమః.
ఓం నమో భగవతే ఆంజనేయాయ నమః.
ఓం నమో భగవతే నమః.
ఓం నమో భగవతే వాయుపుత్రాయ నమః.
ఓం నమో భగవతే వాయుపుత్రాయ నమః.
ఓం నమో భగవతే అంజని పుత్రాయ నమః.
ఓం నమో భగవతే అంజని పుత్రాయ నమః. ఓం నమో భగవతే నమః. ఓం నమో భగవతే పుత్రాయ నమః. కంటిన్యూ చేయండి, కంటిన్యూ. శ్రీరామ జయ రామ ఆపకు. చెప్పుడు స్వామి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
టైం అయిపోతుంది, నువ్వు బడికి వెళ్ళాలి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీరామ జయ రామ.
సాంగ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. గుడి
శ్రీరామ జయ రామ చెప్పురి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆకనపల్లి నుంచి ఒక ఇద్దరు స్వాములు పాదయాత్ర పోతురు. ఇక్కడ నుంచి కొండగట్టు వరకు కాలినడకతో పోతురు కాబట్టి మీకు ఇరుముడి కట్టి మేము ఇప్పుడు ఇక్కడ ఊరు నుంచి సాగనంపినాం. ఆ ఇరుముడిని భద్రంగా ఆ ఇరుముడిని భద్రంగా ఎటన్నా పోయినా కూడా ఆ భద్రంగా ఒకరికొకరు సాయం చేసుకుంటా మళ్ళీ ఇరుముడి ఎటన్నా పోయినప్పుడు కాలు కడుక్కొని కానీ తానం చేసి కానీ ముట్టుకోండి, అట్టిగా ముట్టకండి. ఎందుకంటే మనం పవిత్రంగా అక్కడికి అప్పచెప్పాలి. అలా కూడా మంచిగా నడవండి, నిమ్మలంగా వీలైనంత వరకు భిక్ష చేసుకోండి. ఏనన్నా
తగిన వరకు భిక్ష చేసుకోండి,
బాగా తొందర పడకండి, ఎండకు నడిచి బాగా ఇబ్బందులు పడతారు.
మీ మొక్కును మీ మీ మొక్కును మంచిగా దే
ఖచ్చితంగా ఖచ్చితంగా అక్కడ అప్పచెప్పినాక మళ్ళీ ఎమ్లవాడకి వెళ్ళండి నిదానంగా.
దేవుని దగ్గర జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాదయాత్ర సాములకి, పాదయాత్ర సాములకి జై శ్రీరామ్, జై కొండగట్టు హనుమాన్కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ
ప్రదక్షిణ చేస్తారు. సేపు.
బాయ్ చెప్పు, బడి పోనా.
రంధ్రంలోకి హ్యాండిల్లోకి.
బాగా పొడుగా.
శ్రీరామ శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ.
జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ
జై శ్రీరామ్. మంచిగా వినండి స్వామి. జై శ్రీరామ్.
ఇలా కోస్తారా స్వామి? మిషన్ వచ్చిందా? ఎవరిదట? తిరుపతి స్వామిదేనా? ఎక్కడ పోతారు స్వామి మరి? అట్లు అక్కడ పోతారా? అది కూడా కొయ్యాలి ఇవాళ. అదంతా అడ్డం పడుతుంది, అదంతా గొగిరిపోయినట్టు అయింది.
అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.